హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో అందరూ ఎంతో ఇష్టంగా తింటారు కదా, రోడ్ సైడ్ బండి మీద దొరికే ఆలూ స్టఫ్డ్ మిర్చి బజ్జీని. వీటిని చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. లోపల ఆలూ స్టఫింగ్తో చాలా చాలా బాగుంటాయి. ఈ వర్షాకాలంలో ఇలా ఆలూ మిర్చి బజ్జీని తింటూ ఉంటే అలా తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట, అంత బాగుంటాయి ఇవి.
రోడ్ సైడ్ బండి మీద ఎంతో ఇష్టంగా తినే ఈ ఆలూ స్టఫ్డ్ మిర్చి బజ్జీని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించినట్లుగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బజ్జీ మిర్చి తీసుకుని ఇలా పొడవుగా ఘాటు పెట్టుకోవాలి. స్పైసీగా కావాలనుకుంటే లోపల ఉన్న సీడ్స్ తీయక్కర్లేదండి. నేనైతే ఇక్కడ లోపల సీడ్స్ అయితే తీసేస్తున్నాను. కారం తినేవాళ్ళు స్పైసీగా కావాలనుకుంటే లోపల ఉండే సీడ్స్ అలాగే వదిలేశారంటే మీకు మిర్చి బజ్జీ కారంగా ఉంటాయి. కొంతమంది కారం తినలేని వాళ్ళు ఉంటే లోపల ఉన్న సీడ్స్ని అయితే తీసేసుకోవచ్చు. ఇలా మొత్తం మిర్చినన్నింటినీ ఘాట్లు పెట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా స్టఫింగ్ కోసం ఉడికించుకున్న 3 వరకు మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకున్నాను. మీరు తీసుకున్న మిర్చీలను బట్టి వీటి క్వాంటిటీని పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు.
ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పొడి వేసుకుని ఇవన్నీ కలిసినట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఆలు మిక్స్ని ముందుగా ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిలోకి వీలైనంత ఎక్కువగా ఇలా ఎంత పడితే అంతవరకు ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పచ్చిమిర్చి అన్నిటినీ రెడీ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి 1.5 కప్పు వరకు జల్లించుకున్న శనగపిండిని తీసుకుంటున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం, కొద్దిగా వాము వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఇలా శనగపిండి ఆయిలీ ఐటమ్స్ చేసినప్పుడు వాము వేసుకుంటే డైజెషన్ ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది. కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఇవన్నీ కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కూడా కలుపుకోకూడదు, అలా అని మరీ గట్టిగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా జారుడుగా కలుపుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్నప్పుడే ఈ వంట సోడా కూడా వేసుకుని కలిపేసుకోవచ్చు. నేను మర్చిపోయానండి, లాస్ట్లో వేస్తున్నాను. ఇలా వంట సోడా వేసుకుని అంతా కలిసిలా బాగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న శనగపిండిని ఏదైనా ఒక గ్లాసులోకి తీసుకుని మీరు మిర్చి బజ్జీ వేశారంటే ఈజీగా కొత్తగా వేసేవాళ్ళు కూడా వేసేసుకోవచ్చు. అలాగే ఎలాంటి తొడిమెలు లేకుండా మిర్చి బజ్జీలు మనకి బండి మీద ఎలా అయితే పర్ఫెక్ట్గా ఉంటాయో సేమ్ అలాగే వచ్చేస్తాయి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పల్లీలను వేసుకుని వేయించుకుని తీసుకోవాలి. పల్లీలు మనకి తొందరగానే వేగిపోతాయి, మరి ఎక్కువసేపు అలా వదిలేసినా మాడిపోతాయి. ఇలా వేగిన పల్లీలను తీసేసుకోవాలి. ఇందులోకి మిరపకాయ బజ్జీలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
బజ్జీలను వేసిన వెంటనే కదుపుకోకుండా కొంచెం సెట్ అయిన తర్వాత అన్ని వైపులా కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకోవాలి.
ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా మొత్తం బజ్జీలన్నింటినీ వేయించుకున్న తర్వాత నైఫ్ తీసుకుని ఇలా పొడవుగా చీల్చుకోవాలి. ఇందులోకి సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలను పెట్టుకోవాలి. ఫైనల్గా సన్నగా తురుముకున్న కొత్తిమీర, వేయించిన పల్లీలను వేసుకుని లాస్ట్లో కొద్దిగా నిమ్మరసాన్ని పిండామంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా మిర్చి బజ్జీలను ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.